ముందుగా మన అందరి అభిమాన పాత్రులు సత్తుపల్లి శాసనసభ్యురాలు శ్రీమతి రాగమయి మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రియమైన చిన్నారులకు ఆశీస్సులు. దయానంద్ గారు, రాగమయి మేడం ఎక్కడుంటే అక్కడే దయాగుణం అనేది ఉంటుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఏదో ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సేవా కార్యక్రమాలు కాదు, దాదాపు ఒక పాతిక ముప్పై నలభై సంవత్సరాల నుండే మరి సత్తుపల్లి పట్టణానికి, సత్తుపల్లి పరిసర ప్రాంతాలకు, ఈ నియోజకవర్గానికి వారి సర్వీసెస్ అనేది ఏ విధంగా లభించింది అనేది మనందరికీ తెలిసిన విషయం. మరి వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆర్యవైశ్య కళ్యాణ్ ఆర్యవైశ్య సంఘం ఈరోజు ఆధ్వర్యంలో డాక్టర్ ఇమ్మడి ప్రసాద్ గారు, వారి యొక్క నాన్నగారు రంగారావు గారు, వారి బాబు చక్కగా ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టడం అనేది అభినందనీయులు. మరి ఏం చేయాలి ఏంటి అని నన్ను అడిగినప్పుడు, పిల్లలు చాలా మంది గవర్నమెంట్ స్కూల్స్ లో చదివే వాళ్ళు, పేదరికంలో ఉన్న పిల్లలు, వాళ్ళు ప్రతి స్కూల్లో కూడా ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళు ఇంటర్మీడియట్కి వెళ్ళేటప్పుడు కాస్త ఆర్థిక సహకారం అందిస్తే వాళ్ళు బుక్స్ కొనుక్కోవడానికి ఉపయోగపడుతుందని వారి దృష్టికి తీసుకెళ్తే, వందరపు సత్యనారాయణ గారితో కోఆర్డినేషన్ చేసుకొని మేడం గారితో దయానంద్ సార్తో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం అనేది జరిగింది. మన దయానంద్ గారికి ఈ స్కూల్కి అవినాభావ సంబంధం ఉందని మీకు తెలుసు. దాదాపు ప్రతి సంవత్సరం పాతిక వేల రూపాయలు ఈ పిల్లల యొక్క అభివృద్ధి కోసం ఇస్తున్నారు. ఆ పాతిక వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. దాదాపు ఐదు లక్షల రూపాయలు స్కూల్కి డొనేట్ చేసినటువంటి దయాగుణం కలిగినటువంటి మంచి వ్యక్తి. ఆ విధంగా మరి వారి యొక్క అడుగుజాడల్లోనే మరి ఎంతో మంది వారి యొక్క అనుచరులు ఈ రోజు అనేక గ్రామాల్లో మేడం ఒకటే ఆదేశించారు, నాకెవరు కూడా రకరకాల బహుమతులు లేకపోతే బొకేలు ఇంకోటి ఇంకోటి తీసుకురావద్దు, మీ ఊర్లో పేదరికంలో ఉన్నటువంటి పిల్లలు, పేద పిల్లలు ఎవరైతే పాఠశాలలో చదువుతున్నారో వాళ్ళ పుస్తకాలు పెన్నులు కొనివ్వండి అని ఆజ్ఞాపించడం అనేది జరిగింది. ఈ రోజు పల్లెటూర్లన్నింటిలో కూడా ఆ కార్యక్రమాలు మనం జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ రకంగా మరి గవర్నమెంట్ విద్యా వ్యవస్థను ప్రోత్సహిస్తున్నటువంటి ఆ దంపతులిద్దరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి ఇమ్మడి ప్రసాద్ గారు ఈ స్కూల్కి ఆ ట్యాంక్ కట్టించింది సారే, ఆ బాత్రూమ్కి వారి యొక్క సహాయం అందింది. ప్రతి సంవత్సరం ఈ స్కూల్ మూడు వేల రూపాయల పిల్లలకి ప్రైజ్ మనీ ఇస్తుంటారు. ఇప్పుడు మరి దాదాపు అరవై వేల రూపాయలు మండలంలో అన్ని స్కూల్స్ లో ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ పేద పేదలుగా ఉన్నటువంటి అత్యంత పేదరికంలో ఉన్నటువంటి పిల్లలకి షూస్ బ్యాగులు పంపిణీ కూడా వారి యొక్క ఔదార్యంతోనే జరుగుతున్నందుకు వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి మేడం గారు ఇలాంటి జన్మదినాలు నిండు నూరేళ్లు హాయిగా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని భగవంతుడు ఆ జీవితాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
సమకూర్చడంలోను, విద్యార్థులకి మంచి మంచి బహుమతుల్ని అందించడంలోను ఫిక్స్డ్ అమౌంట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా.
దినం సందర్భంగా నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసిన ప్రముఖులందరికీ ఆర్యవైశ్య సంఘం, అలాగే కమ్మ సేవా సంఘం తరపున, అలాగే మన ప్రత్యేకంగా ఇమ్మడి ప్రసాద్ డాక్టర్ గారు, అలాగే వారి ఫాదర్ అయిన ఇమ్మడి రంగారావు గారికి ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు, అలాగే హెచ్ఎం గారికి, ఎంఈఓ గారికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకున్నాను. మీ ఆశీర్వాదాలు ఉంటే ఇలానే మేము ఇంకా కూడా భవిష్యత్తులో ఇంకా మంచి ప్రోగ్రామ్స్ చేయడానికి కానీ, నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి కానీ ముందుంటామని మేము మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Thank you, thank you madam. తదుపరి కార్యక్రమంలో భాగంగా అంకుల్ మాట్లాడుతూ ఓకే, పాఠశాల సీనియర్ అనలిస్ట్ ప్రసాద్ గారిని మా ఉపాధ్యాయ బృందం సహకారంతో ప్రసాద్ గారు స్పాన్సర్ చేసినటువంటి బహుమతులని కార్యక్రమం ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
ఓకే, నమస్తే మేడం గారు. Heartly welcome to our school and జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొత్తం మన మండలంలో పది జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్స్ ఉన్నాయి మేడం. పది హై స్కూల్స్కి టెన్త్ క్లాస్లో లాస్ట్ ఇయర్ ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి ప్రైజ్ మనీ అనౌన్స్ చేశారు. అలాగే మళ్ళా మండలంలో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి అనౌన్స్ చేసాం. మీ అనుమతితో వాళ్ళ పేర్లు పిలుస్తాను, వాళ్ళు వచ్చి తీసుకుంటారు. Z P H S Sathupalli first prize Avula Manikanta. Z P H S first prize tenth class first వచ్చిన Avula Manikanta. Next second Ijjigani Seenu. Next Ijjigani Seenu madam రావాలని త్వరగా ఫాస్ట్గా. ఇజ్జిగాని సీను అండ్ సోహెల్ ఇద్దరు కూడా సెకండ్ ప్రైజ్ వచ్చారు మేడం. టెన్త్ క్లాస్ సెకండ్ వచ్చారు. అంటే వెళ్ళండి మేడం దగ్గరికి వెళ్ళండి. Second C H Amrutha. Next Z P H S Kakarapalli రెడీగా ఉండండి. Dhanadurga first daughter of. Next second M Jaswitha. రావాలన్నా మీరు రండి, ముందు రండి. నసీమా ఎవరు? జస్విత. చల్లా విష్ణుప్రియ.
డొనేట్ చేస్తారు సారు. కొనకళ్ళ ధనదుర్గ, కొనకళ్ళ ధనదుర్గ.
అభినందనలు తెలియజేస్తూ కాకర్లపల్లి ఈ ఘనతను సాధించడం అనేది జరిగింది. కాకర్లపల్లి విద్యార్థి ధనదుర్గ వచ్చి వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి తర్వాత వాళ్ళను ప్రోత్సహించినటువంటి సత్యనారాయణ గారు, టీచర్ సత్యనారాయణ గారు వచ్చి అందరి చేతుల మీద, మేడం గారి చేతుల మీదుగా ఆ ప్రైజ్ స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.